శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపు సోమవారం శక్తివంతమైన రోజు, పరమశివునికి ప్రీతికరమైనటువంటి రోజున పసుపుతో ఏం చేయాలి అనేది వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా స్కిప్ చేయకుండా చూడండి. పసుపుకున్నటువంటి పవిత్రత, పసుపుకున్నటువంటి శక్తి అందరికీ తెలిసిందేనండి. అలాంటి పసుపుతో రేపు సోమవారం ఈ ఒక్క పని చేశారంటే కనుక కేవలం తొంభై నిమిషాల్లో మీకు ప్రతిఫలం అనేది దక్కుతుందనమాట. ఏం చేయాలి అనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తూ క్లియర్గా చెప్తాను. అట్లాగే వారంలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశిష్టత ఎలా కలిగి ఉందో సోమవారం నాడు శివునికి ప్రీతికరమైనటువంటి రోజు అనమాట. అలాంటి రోజున మనం చేసేటువంటి ఈ పరిహారము మనకి ఎలాంటి ఫలితాలను ఇస్తుందనేది ఎవ్వరూ కూడా ఊహించలేరు. అంతటి అద్భుతమైనటువంటి శక్తివంతమైన పరిహారాలు అనేది మనం చేయబోతూ ఉన్నాము. అంతే స్థాయిలో మనకి మనం ఆశించినటువంటి లాభం అనేది కూడా కలుగుతుందనమాట. అయితే ఈ సోమవారం నాడు శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి అభిషేకము చేయటం వలన మంచి ఫలితాలు అనేది కలుగుతాయి. ఇప్పుడు సోమవారం మనం చేయవలసినటువంటి పనులు, చేయకూడని పనులు అనేటువంటివి కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. చిన్న చిన్న పొరపాట్ల వలన మనం తెలియకుండానే చాలా పెద్ద సమస్యలు అనేది పడుతూ ఉన్నామన్నమాట. అలాంటిది ఈరోజు చేయవలసింది సోమవారం ఉదయం పూట కుదిరిన వాళ్ళు తప్పకుండా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం అనేది చేయించండి. అలా చేయించటం వలన ఆ శివుని క్రటా కృపా కృపా కటాక్షాలు అనేవి మన పైన ఎప్పుడూ ఉంటాయన్నమాట. ఎందుకంటే అభిషేక ప్రియుడు శివుడు. ఆయనకి ఎంత అభిషేకము చేస్తే మన ఇంట్లో ధనం అనేది అంత అభివృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి చెరుకు రసంతో, పాలతోటి, పెరుగుతోటి అన్నింటినీ కలిపి శివాలయంలోకి వెళ్ళి అభిషేకం చేయించుకోవటం వలన మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అలా వెళ్ళలేని వాళ్ళు మన ఇంట్లో ఉండేటువంటి చిన్న లింగాహారానికైనా సరే మనం నీటితో అభిషేకం అనేది చేయవచ్చు అనమాట. తరువాత కొద్దిగా గంధము రాసి బొట్టు అనేది పెట్టవచ్చు అనమాట. అలా చేయటం వలన కూడా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ముందుగా శివునికి అభిషేకము చేసిన తరువాత సాయంత్రం వేళ ఈ యొక్క పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుంది. అలాగా అనేసి ఆ రోజున కుదిరిన వారు ఎవరైనా ఉపవాసం ఉండవచ్చండి. ఉపవాసం ఉండటం వలన ఇంకా అద్భుతమైన ఫలితాలు అనేవి పొందుతామన్నమాట. శివునికి ఉపవాసంతో కూడినటువంటి ఈ యొక్క అభిషేకం చేయించటం అనేటువంటివి చాలా చాలా ప్రీతికరమండి. కాబట్టి ఆ విధముగా చేయటం వలన మనకి మంచి కలుగుతుంది కాబట్టి చేయమని చెప్తూ ఉన్నాము. ఆ రోజు చేయకూడని పనులు ఏమిటంటే కనుక నాన్ వెజ్ అనేది తినకుండా ఉండటం అనేది చాలా ఉత్తమమైన పనండి. ఎందుకు అంటే మనం అభిషేకం చేయించుకోవాలి. అలాగే ఈ పరిహారం చేసే రోజున ఇంట్లో నాన్ వెజ్ అనేది తినకుండా ఉండటం కూడా చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుంది. చాలామంది తెలియక ఆదివారం వండుకున్నాం కదా అని సోమవారం తింటూ ఉంటారండి. ఒకవేళ వీడియో ముందుగా చూసినట్లయితే కనుక ఆదివారం తిన్నా పర్వాలేదు, సోమవారం మాత్రం తినకుండా ఉండి ఈ యొక్క పరిహారాన్ని చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అట్లాగే పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా స్కిప్ చేయటానికి ట్రై చేయండి. దీనికి కావలసినవి ముందుగా అయితే పసుపు అండి, తరువాత వచ్చేసి గళ్ళుప్పు అంటారు కదా, దొడ్డు ఉప్పు, రాళ్ల ఉప్పు, అలాగే కొద్దిగా తెల్ల ఆవాలు. ఆ మూడిటిని కూడా మీకు స్క్రీన్ పైన ఇచ్చానండి, గమనించండి. ఈ మూడిటితోటే మనము ఈరోజు పరిహారం అనేది చేయబోతూ ఉన్నామన్నమాట. దానికోసం మీరు ముందుగా ఒక గాజు గ్లాసు నిండా నీటిని తీసుకోవాల్సి ఉంటుంది. గాజు పాత్ర పరిహారాలకి చాలా బాగా పనిచేస్తుంది, నెగిటివిటీని తొందరగా తీసుకుంటుంది. అందుకోసమే మనం ఏ పరిహారం చేసినా కూడా గాజు దానిని ఉపయోగిస్తూ ఉన్నాము. మీరు ఇంతకుముందు వీడియోస్లో కూడా అలాగే ఉపయోగించి ఉన్నాము. ఒక గ్లా గాజు గ్లాసు నిండా నీటిని తీసుకున్న తరువాత దానిలో కొద్దిగా పసుపు, రాళ్ల ఉప్పు, అలాగే తెల్ల ఆవాలు, ఈ మూడిటికి కూడా పరిహార శాస్త్రంలో చాలా మంచి శక్తి ఉందనేటువంటి పేరు మనకి ఉందండి. లక్ష్మీదేవి పుట్టినటువంటి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది దొడ్డు ఉప్పు అనమాట. అంటే ధనాన్ని రాబడుతూ ఉంటుంది. మనం తెల్ల ఆవాలకి ఖచ్చితంగా పరిహార శాస్త్రంలో మంచి రెమెడీస్ ఉన్నాయండి. ఎందుకు అంటే నల్ల ఆవాల్ని వంటల్లోకి ఉపయోగిస్తే ఈ తెల్ల ఆవాల్ని కేవలం పరిహారాల కోసం మాత్రమే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారనమాట. తరువాత వచ్చేసి మనకి పసుపు అండి. పసుపు అనేది చాలా పవిత్రమైనది, అలాగే మంచి మంచి పరిహారాలకి ఉపయోగిస్తూ ఉంటామన్నమాట. మనం దీనికోసం ఉపయోగించే పసుపుని వంటగదిలోది కాకుండా పూజా మందిరంలోనిది ఉపయోగించటానికి అవకాశం ఉన్నంత వరకు ప్రయత్నం చేయండి. ఈ మూడిటిని కూడా ఒక గ్లాసులో, గాజు గ్లాసులో నీటిని తీసుకొని ఈ పదార్థాలను వేయండి. వేసిన తరువాత ఆ గాజు గ్లాసు పట్టుకొని మీకున్న సమస్యలు అనేవి తొలగిపోవాలి, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి, లక్ష్మీదేవి మా ఇంట ఉండాలి, మాకున్నటువంటి నెగటివిటీ మొత్తం పోయి మా ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరవాలి అని మనసులో తలుచుకుంటూ ఈ గ్లాసు గ్లాసుని రాత్రిపూట, అంటే ఈ పరిహారం చేయవలసింది రాత్రిపూట మీరు పడుకోబోయే ముందు భోజనం చేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఈ పరిహారాన్ని చేసి వంటగదిలో ఏదైనా ఒక మూలన పెట్టండి. ఈ పరిహారాన్ని చేస్తున్నట్లుగా కానీ ఎవ్వరికీ చెప్పవద్దండి. అలాగే ఈ యొక్క పరిహారం మీకు మంచి ఫలితాలని ఇస్తుంది కాబట్టి చేసిన తరువాత ఎవరికైనా మంచి చేయాలి మీ వంతు అనుకుంటే చెప్పండి, లేదంటే ఎవ్వరికీ చెప్పవద్దు. తెల్లవారి ఆ నీళ్ళని బయట పడవేయవలసి ఉంటుంది. రాత్రి పని అయిపోయిన తర్వాత ఈ పరిహారాన్ని చేసుకుంటాం కదా, వంటగదిలో ఎవ్వరికీ కనపడకుండా ఒక మూలన పెట్టండి. ఇంట్లో ఉన్న నెగటివిటీ మొత్తాన్ని కూడా ఈ ఉప్పు పసుపు ఏదైతే ఉందో గాజు గ్లాసులో వాటరు అవి తీసేసుకుంటాయన్నమాట. తరువాత మరుసటి రోజు ఉదయాన్నే మంగళవారం పొద్దున్నే చీకటితో ఎవ్వరూ లేవక ముందే ఈ నీటిని తీసుకుపోయి మీ ఇంటి ఆవరణలో కాకుండా బయట ప్రదేశంలో ఎక్కడైనా పారబోయండి. ఇలా చేయటం వలన మీకు మీ ఇంట్లో సుఖ సంతోషాలు, లక్ష్మీ కటాక్షం అన్నీ కలుగుతాయన్నమాట. అయితే పారపోసి వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని ఇంట్లోనికి వెళ్ళండి. ఇలాంటి పరిహారాల వలన మనకి.